నమస్తే, welcome to one T V news. నేను మీ లావణ్య. ప్రతిక్షణం ప్రజల క్షేమం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ లో మనం పాలకొల్లు నియోజకవర్గంలో ఉన్నాము. మనతో పాటు ఉన్నారు ఎన్డీఏ కూటమి నిమ్మల రామానాయుడు గారు. సో ఫేస్ టు ఫేస్ మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం.
నమస్తే.
మీరు ప్రచారంలో పాల్గొంటున్నారు కదా, ఎలా ఉంది ఇప్పుడు, ఎలా కొనసాగుతుంది ప్రచారం?
ఏదైతే ఈవేళ ప్రచారం చాలా చాలా సంతృప్తికరంగా, ఎందుకంటే ఈరోజు ఏ వాడకెళ్ళినా, ఏ ఇంటికి వెళ్ళినా, ఏ గడప తొక్కినా కూడా ఈరోజు ప్రత్యేకించి ఎదురొచ్చి మహిళలు హారతలు ఇచ్చి స్వాగతం పలికి, యువత అయితే ముందుకొచ్చి కదం తొక్కి ఈవేళ ప్రచారాన్ని ముందుకు నడిపిస్తూ ఉన్నారు. ఏదైతే ఈ యొక్క ఐదు సంవత్సరాల్లో ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి పాలనలో విసిగెత్తిపోయినటువంటి ప్రజానీకం, అందులో ప్రత్యేకించి వీళ్ళ గ్రామాల ప్రాంతాలకు వెళ్తూ ఉంటే రైతాంగం కూడా, ఎందుకంటే ఈ యొక్క ఐదు సంవత్సరాల రైతు వ్యతిరేక విధానాలతో విసిగెత్తిపోయినటువంటి ప్రజలు పర్టికులర్గా పగలనక రాత్రనక ఎండనక వాననక కష్టపడి ఆరుగాలం పండించినటువంటి పంట అమ్ముకోవాలనంటే ఎదురు ఇరవై వేలు ముప్పై వేలు కడితేనే కానీ ధాన్యం దింపుకోలేనటువంటి పరిస్థితి ఏదైతే ఈ ప్రభుత్వం కల్పించిందో, రైతు చరిత్రలో బస్తా అంటే డెబ్బై ఐదు కేజీలు ఉంటే ఐదు కేజీలు పది కేజీలు అదనంగా తూచిస్తేనే కానీ దించుకోలేనటువంటి పరిస్థితి, దుస్థితి ఏదైతే ఈ ప్రభుత్వం కల్పించిందో, ఈవేళ మొత్తం రైతాంగం అంతా కూడా ఈవేళ ఈ జగన్మోహన్ రెడ్డి ఇంటికి సాగనంపాలి, మళ్ళీ తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం వస్తేనే రైతు బతుకుతాడు, వ్యవసాయాన్ని కాపాడగలుగుతారని ఈ రకంగా రైతులు, మహిళలు, యువత అందరూ కూడా పర్టికులర్గా ఎస్సీ వాళ్ళు కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డికి నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయి, మరి ఏదో యాభై శాతం ఓట్లు వచ్చాయనంటే అందులో దళితులుగా అగ్రస్థానంలో ఆ రోజు ఓట్లు వేస్తాం. కానీ ఐదు సంవత్సరాల్లో దళితుల మీద దాడులు, హత్యలు, అత్యాచారాలు, శిరోముండనాలు జరుగుతున్న కనీసం ముఖ్యమంత్రి ఒక్కరోజు కూడా నోరు విప్పి దళితులకి మరి రేపు ఇటువంటి అన్యాయాల్ని మేము సహించమని ఒక్క మెసేజ్ అధికారులకు కూడా ఇవ్వలేకపోయాడు అనేటువంటి అసంతృప్తి. అన్నిటికీ మించి ఇరవై ఏడు దళిత స్కీములు ఈయన కొత్తగా ప్రవేశపెట్టకపోయినా పర్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మూడు నాలుగు దశాబ్దాల నుంచి అమలవుతున్నటువంటి సంక్షేమ స్కీమ్స్ ను కూడా ఇతను రద్దు చేశాడు అనేటువంటిది కూడా ఇవాళ దళితుల్లో చాలా అసహనం ఉంది.
అదేవిధంగా బీసీస్లో కూడా, ఎందుకంటే ఈవేళ రిజర్వేషన్ ఎవరికైనా సరే చాలా చాలా ప్రాముఖ్యత. ఇవాళ రిజర్వేషన్ కోసం ఎంతో మంది పోరాటం చేస్తున్నారు రిజర్వేషన్ పెంచమని. దురదృష్టం జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత బీసీల రిజర్వేషన్ ముప్పై నాలుగు నుంచి ఇరవై నాలుగు శాతానికి తగ్గించి బీసీ గొంతు కోసాడు అనేది ఈవేళ బీసీల్లో బలంగా ఉంది. ఎందుకంటే మొన్న పదహారు వేలు పోస్టులు మన జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్, కౌన్సిలర్లు వాళ్ళు నష్టపోయారు. అదేవిధంగా ఏదైతే బీసీ సప్లై ఆ రోజు పాదయాత్రలో సంవత్సరానికి పదిహేను వేల కోట్లు, ఐదు సంవత్సరాలకి డెబ్బై ఐదు వేల కోట్లు అన్నాడు. ఐదు సంవత్సరాలు అయింది, ఐదు రూపాయలు బీసీ సప్లై అని పెట్టలేదు సరికదా. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి హయాంలో లాస్ట్ గవర్నమెంట్ లో బీసీ ఆదరణ అని చెప్పి మాకు పథకాలు వచ్చాయి. పదహారు వందలు కడితే మేము సరిపోయేది. అదేవిధంగా ఏదైతే మరి ఈ యొక్క సామాజిక వర్గాలకు సంబంధించి ఒక రజక సోదరులు ఉన్నారు, ఆ రోజు ఒక వాషింగ్ మిషన్ ముప్పై వేలు అయితే మూడు వేలు కడితే సరిపోయేది. ఒక మహిళ బీసీ మహిళ ఒక కుట్టు మిషన్ ఆరు వేలు ఉంటే ఆరు వందలు కడితే సరిపోయేది. ఇట్లా తొంభై శాతం సబ్సిడీ వచ్చి బీసీ ఆదరణ కూడా ఇతను రద్దు చేశాడు. అంటే ఇట్లా బీసీలు, ఎస్సీలు, యువత, రైతు, మహిళలు ఇట్లా అన్ని వర్గాలు కూడా ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉండడంతో వాళ్లే మాకు ఎదురొచ్చి బ్రహ్మరథం బట్టి రేపు తెలుగుదేశం, జనసేన, బీజేపీని గెలిపించుకోవాల్సిన బాధ్యత మాది అని చెప్పి ఇవాళ ప్రజలందరూ కూడా ఉన్నటువంటి పరిస్థితి.
అంటే ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో కానీ రెండు వేల పంతొమ్మిదిలో కానీ అంటే రెండు సార్లు మీరు గెలిచారు. అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా అంటే మీ విజయం ఎలా వరిస్తుంది అంటారా లేకపోతే ఏమంటారు?
ఖచ్చితంగా, ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో నేను పాలకొల్లులో త్రిముఖ పోటీలో గెలిచాను. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో కూడా త్రిముఖ పోటీలోనే నేను గెలిచాను. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు పాలకొల్లులో త్రిముఖ పోటీ లేదు, ఎందుకంటే ద్విముఖ పోటీ. ఎందుకంటే ఇక్కడ తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఒక కూటమిగా ఉన్నాం, అటు వైఎస్ఆర్సీపీ పార్టీ. అంటే త్రిముఖ పోటీలో ఉన్నప్పుడే రెండు వేల పంతొమ్మిదిలో అందులో కూడా రాష్ట్రం అంతా ఫ్యాన్ గాలి వీస్తున్నటువంటి అప్పుడే నేను పద్దెనిమిది వేల మెజార్టీ గెలిచాను. జాతి ఇప్పుడు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి పోటీ చేస్తున్నాం కాబట్టి పాలకొల్లులో గెలుపు అనేది ఏకపక్షంగా రామానాయుడు ఉంటుందనేది ఒకటి బలంగా అనిపిస్తూ ఉంది. రెండవది ఏంటంటే పాలకొల్లు ప్రజల్లో కూడా ఒక ఆలోచన వచ్చింది, రామానాయుడు మనం పిలిస్తే పలికే మనిషి, రాత్రి అయినా అర్ధరాత్రి అయినా ఒక ఫోన్ కాల్ చేస్తే స్పందించి మన సమస్యను పరిష్కరించేటువంటి వ్యక్తి మనవాడు, మన పాలకొల్లు. ఒక కోవిడ్ వచ్చింది, ఇంట్లో ఉండలే ఆయన, ఆయన కుటుంబాన్ని కూడా వదులుకుని మా కోసం పనిచేశాడు. కోవిడ్ హాస్పిటల్కి వచ్చాడు, పేషెంట్లు ఇంటింటికి వచ్చి మనకు ధైర్యం చెప్పాడు, ఎవరు వచ్చారు ఆ రోజు అనేటువంటి ఆలోచన. ఒక వరదలు వచ్చినాయి, పీకల లోతు నీళ్ళల్లో రామానాయుడు వచ్చారు. ఆ సాయం మనకి ప్రభుత్వం అందించకపోతే ఆయన దాతల సహకారంతో మనకు అందించాడు, మన తరపున ప్రభుత్వం మీద పోరాడాడు. ఏదో టిడ్కో ఇల్లు ఆ రోజు మహిళల కోసం తొంభై శాతం నిర్మాణం చేస్తే ఈ ప్రభుత్వం వచ్చాక మరి అరబస్తా సిమెంట్ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకపోతే వాళ్ళ తరపున సైకిల్ వేసుకుని అసెంబ్లీకి సైతం రెండు వందల నలభై కిలోమీటర్లు మండు టెండలో వెళ్ళాడు.
ఆ రకంగా ఎవ్రీడే అంటే మన కోసం కష్టపడేటువంటి వ్యక్తి మన రామానాయుడు. ఆ రోజు కూడా రైతులు కూడా నిజంగా వాళ్ళు అమ్ముకోలేనటువంటి పరిస్థితులు, రైస్ మిల్లుల దగ్గర మూడేసి రోజులు నాలుగేసి రోజులు ధాన్యం లోడ్లు అంటే ట్రాక్టర్లు కానీ లారీలు కానీ పెట్టుకుని ఆ లోడుకి మళ్ళీ బరువుకి టైర్లు పేలిపోతే మేము జాకీలు పెట్టుకుని మేము అక్కడ తిండి తిప్పలు లేకుండా మూడు నాలుగు రోజులు ఉంటే మమ్మల్ని ప్రభుత్వం తరపున చూసేవాళ్ళు లేడు, పలకరించేవాళ్ళు లేడు. కానీ రామానాయుడు వచ్చి మా తరపున పోరాడాడు. అంచేత మన పాలకులలో మన కోసం పోరాడిన వ్యక్తి మన రామానాయుడు. ఏదైతే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఏవైతే ఉన్నారో అతనికి పాలకొల్లు అంటే ఏంటో తెలియదు, పాలకొల్లులో ఎన్ని గ్రామాలు ఉన్నాయో తెలియదు, గ్రామాల సరిహద్దులు తెలియదు, పాలకొల్లులో ఉన్నటువంటి సమస్యల మీద అవగాహన లేదు. అంచేత మన కోసం పనిచేసేటువంటి, మనం పిలిస్తే మనిషి, మన జేబులో మనిషి రామానాయుడు అనేటువంటి ఆలోచనతో ఈవేళ ప్రజలందరూ కూడా రేపు తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలి. ఎందుకంటే అందులో కూడా ఇంకొక ఆలోచన కూడా ఉంది వాళ్ళలో. ఏదైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది the first time ఎమ్మెల్యేగానే రామానాయుడు గారు ఎంత అభివృద్ధిని మన పాలకొల్లులో చేశారు. మరి టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారితో ఆయనకున్న సాన్నిహిత్యం కానివ్వండి, ఖచ్చితంగా దీనికంటే ఇంకా వంద రెట్లు నిధులు తెచ్చి మన పాలకులను అభివృద్ధి చేయగలుగుతాడు. అంచేత ఖచ్చితంగా ఈసారి రామానాయుడిని గెలిపించుకోవడం అని అంటే పాలకులను గెలిపించుకోవడమే అనేటువంటి ఆలోచనతో ఈవేళ ప్రజలందరూ కూడా ఉన్నటువంటి పరిస్థితి. అంచేత రేపు ఎన్నికల్లో వన్ సైడ్గా మెజార్టీ కూడా
ఈ గెలుపులో జనసేన అంత ఎంతవరకు ప్రాముఖ్యత ఉందంటారు?
ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు లాస్ట్ టైం కూడా జనసేనకి నా కాన్స్టిట్యున్సీలో ముప్పై మూడు వేల ఓట్ల వరకు రావడం జరిగింది. అంచేత తప్పనిసరిగా నాకు లాస్ట్ టైమే పద్దెనిమిది వేలు మెజార్టీ రావడం జరిగింది. అంచేత మా మెజార్టీతో పాటు ఇప్పుడు యాడ్ అవుతాయి. ఇప్పుడు ఏదైతే థర్టీ త్రీ థౌజండ్ ఏదైతే జనసేనకు వచ్చాయో అవి కూడా మాకు యాడ్ అయ్యి రేపు ఎన్నికల్లో జనసేన కూడా వాళ్ళు కూడా నాయకులు కార్యకర్తలు బాగా సహకరిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా ఈ కాన్స్టిట్యున్సీలో నేను కూడా అజాత శత్రువుగా ఉండి అందరితోటి మంచిగా, అంటే ఈవేళ పొత్తు అంటే కుదిరింది తెలుగుదేశం జనసేన, పొత్తు లేనప్పుడు కూడా జనసేనతో కానీ బీజేపీతో కానీ సిపిఐ సిపిఎం కాంగ్రెస్ అన్ని అన్ని పార్టీలతో కూడా మంచి సత్సంబంధాలు ఉంటాయి. వాళ్ళ పార్టీ అభ్యర్థులు నేను ఉన్నా కూడా వాళ్ళు ఇండైరెక్ట్గానో లేకపోతే అవుట్ రైట్గానో రామానాయుడు మంచి వ్యక్తి, మనం గెలిపించుకోవాలనేటువంటి ఆలోచన అన్ని పక్షాలకు ఉంది. ఇప్పుడు అఫీషియల్గానే పొత్తు కుదిరింది కాబట్టి ఓపెన్గా వచ్చి జనసేన బీజేపీ పనిచేయడానికి ఒక అవకాశం కలిగింది. అందుచేత ఇప్పుడు నేను నిన్న నామినేషన్ కూడా చూశారు. మేము ఒక పిలిపిచ్చాం, ఏది సైకిల్ మీద నేను ఎప్పుడు కూడా నామినేషన్ చేస్తాను పూలపల్లి నుంచి. ఆ రకంగానే నేను రేపు సైకిల్ మీద వెళ్తున్నా, మీరు కూడా సైకిల్తో వచ్చి ఆశీర్వదించండి అంటే మరి నిజంగా ఇప్పుడు ఈవేళ ఎక్కడ కూడా సైకిల్ లేవు ఎవరి ఇళ్లలో. అయినప్పటికీ కూడా పాత సైకిల్ బాగు చేసుకున్నాం, లేకపోతే ఇంకొకరు సైకిల్ అరువు తెచ్చుకున్నాం, ప్రతి గ్రామం నుంచి ముప్పై సైకిల్, నలభై సైకిళ్ళు, యాభై సైకిళ్ళు, అట్లా వేలాది సైకిళ్ళు తోటి ఒక పిలిపిస్తే వచ్చి క్రమశిక్షణగా నిన్న పాలకులు పాడినటువంటి పరిస్థితి, అది కూడా ఏంటి మండు టెండల్లో వాళ్ళు కూడా ఎట్లా వచ్చారు, స్వచ్ఛందంగా వచ్చారు. స్వచ్ఛందంగా ఎదురు మళ్ళీ పాపం సైకిల్ బాగు చేయించుకోవడానికి నాకు తెలుసుంటే మళ్ళీ ఒక్కొక్కరికి వంద రెండు వందలు కూడా ఖర్చు అయి ఉంటుంది. అంటే ఆ రకమైనటువంటి అభిమానం ప్రేమ పాలకొల్లు నియోజకవర్గంలో నా పట్ల ఉంది కాబట్టి ఒక్క పిలిపిస్తే అంత మండు టెండల్లో అంత స్వచ్ఛందంగా వచ్చి నిన్న నామినేషన్ ప్రక్రియని అంత విజయవంతం చేశారు అనేది మనకు ఒక ఉదాహరణ, పబ్లిక్ నాకున్నటువంటి రిలేషన్ ఏంటి అనేది.
అంటే రామానాయుడు అంటే జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ తెలియని వాళ్ళైతే ఎవరు లేరు. అంటే మీకున్నంత పెద్ద ప్రాముఖ్యత ఏంటంటారు?
అంటే ప్రాముఖ్యత అంటే నేను రాజకీయాల్లోకి వచ్చింది ఏదో డబ్బులు సంపాదించుకోవాలి, ఆస్తులు కూడబెట్టుకోవాలి అనేటువంటి ఆలోచన ఏమాత్రం లేనటువంటి వచ్చింది. ఎందుకంటే నేను మొదటి నుంచి కూడా డిగ్రీలో చదువుతున్నప్పటి నుంచి కూడా వామపక్ష భావాలతో ఎస్ఎఫ్లో చేశాం. తర్వాత ఆంధ్ర యూనివర్సిటీలో కూడా నేను ఎంఏ ఎంఫిల్ పిహెచ్డీ చేసేటప్పుడు కూడా అక్కడ యూనివర్సిటీలో స్టూడెంట్స్ నేను యాక్టివిటీలో ఉన్నా. ఒక టెన్ ఇయర్స్ లెక్చరర్గా పనిచేసినప్పుడు కూడా అక్కడ ఏపీ ఆక్టోలో పనిచేసాం. నేను స్వతహా నేను రైతు బిడ్డను కాబట్టి నేను ఎంత చదువులు చదువుకున్నా, ఎంత డాక్టరేట్ చేసినా మళ్ళీ నా గ్రామం ఆగర్పల్లో అక్కడే ఇల్లు కట్టుకుని అక్కడే వ్యవసాయం చేసాడు. అలాగా రైతు బిడ్డగా ఒక రైతు వేదిక అధ్యక్షుడిగా పనిచేసాం. అంటే ఇట్లా నేను నేను ఎదుగుతున్నటువంటి క్రమంలో విద్యార్థి నాయకుడిగా కానీ, అధ్యాపక నాయకుడిగా కానీ, రైతు నాయకుడిగా కానీ ఇట్లా సమాజంలో నా చుట్టూ ఏదైతే సమస్యలు ఉన్నాయో ఎప్పటికప్పుడు వాటికి సమస్యల పరిష్కారం కోసం మనం ఎప్పుడు కూడా ఉద్యమాలు చేసే వ్యక్తి. అంచేత ఈరోజు నేను ఓకే మనం చేసే సర్వీస్ కొంతమందికి అందుతుంది, మనం రాజకీయాల్లోకి వస్తే ఇంకా ఎక్కువ మందికి మనం సర్వీస్ చేయడానికి అవకాశం ఉందన్న ఆలోచనతో నేను ఎమ్మెల్యేగా వచ్చాను. అంచేత ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత నేనేదో టీఏలు డిఏలు తీసుకోవడానికి, జీతాలు తీసుకోవడానికి కాదు, ఆ పంచాలని అంటే ఒక సామాన్యుడి మాదిరిగా గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి లో ప్రొఫైల్ మెయింటైన్ చేసుకుంటూ, ఎందుకంటే ఏదో అహంకారంతో అహంభావంతో మనం ఉండే కంటే మనం మనం తగ్గించుకుని పని చేసుకోవాలి, నేను కూడా ఒక సేవకుడిని, ఒక దాసుడిని అనేటువంటి ఆలోచనతో నేను ఎప్పుడు కూడా పనిచేశాను. ఇప్పుడు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఎవరికో ఒకరికి అప్పచెప్పి చేయడం కాదు, ఆ సమస్యను నేరుగానే నేనే అధికారులతో మాట్లాడడం కానీ వాళ్ళ సమస్యను పరిష్కరించే వరకు దాన్ని మానిటరింగ్ చేసుకుంటా. ఇప్పుడు సపోజ్ కోవిడ్ వచ్చింది, కోవిడ్ వస్తే ఇప్పుడు ఎంతోమంది పేషెంట్స్ని నేను ఇక్కడ పాలకొల్లు, నర్సపూరు, భీమవరం, వేలూరు, హైదరాబాదు ఇలాగా దగ్గర దగ్గర వంద నూట యాభై హాస్పిటల్స్ మేనేజ్ చేసి ఈ రోజు కూడా యాభై వంద మంది పేషెంట్స్ని జాయిన్ చేసుకుంటూ ఉన్నాడు. అప్పుడు బెడ్స్ లేవు, ఆక్సిజన్ లేదు, రెమ్డెసివిర్ ఇంజక్షన్ లేవు. అటువంటి టైంలో వాళ్ళకి ఎంతో ఉపయోగం, జాయిన్ చేయడమే కాదు మళ్ళీ డిశ్చార్జ్ అయ్యేంత వరకు కూడా మళ్ళీ మానిటరింగ్ చేసుకునేవాళ్ళు. అంటే అట్లా క్లోజ్ మానిటరింగ్. ఇప్పుడు కూడా మాకు ఎప్పుడు రాత్రి ఇప్పుడు ఏదో ఫోన్ వస్తుంది, పురుటి నొప్పులతో ఉన్నారు, ఇక్కడ డాక్టర్ లేరు, గైనకాలజిస్ట్ అని వాళ్ళు ఫోన్ చేస్తే పాపం, ఎందుకంటే ఆ ఏడెనిమిది నెలలు అక్కడే చూపించుకుని ఇప్పుడు డాక్టర్లు గారు బయటకు వెళ్ళండి అంటే ఆ టైంలో వాళ్ళకి ఒక ఫియర్, అది మా బాధ మనకు అర్థం అవుతుంది. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్ నుంచి నేను వచ్చాను కాబట్టి ఆ బాధ నాకు అర్థం అవుతుంది. ఎందుకంటే పాపం ఆ తల్లి ఆ పురిటి నొప్పుల టైంలో సరిగ్గా వైద్యం అందక ఆ తల్లి చనిపోయింది అనుకోండి, పుట్టిపోయే బిడ్డకి తల్లి లేకుండా వంద సంవత్సరాలు బతకాలి. ఒకవేళ బిడ్డకే ప్రమాదం ఏర్పడింది అనుకోండి, పాపం ఆ తల్లి నవ మాసాలు మోసిన తల్లి ఎట్లా మానసిక క్షోభ ఎన్ని అర్థమై మైండ్లో అర్థమైన వ్యక్తిని కాబట్టి అప్పటికప్పుడు అవసరమైతే డాక్టర్ని తీసుకొచ్చు, లేకపోతే నా కారు పంపించి మళ్ళీ నర్స్పూర్ గారికి ఇక్కడ హాస్పిటల్కి పంపించి డెలివరీ అంటే అట్లా ప్రతి విషయాన్ని ఈజీగా. ఇంట్లో పడుకుంటే ఒక పోత, బయట పడుకుంటే దోమల మోత, నరకం అంటుంటే అప్పుడు కూడా ఫ్యాంట్ వేసుకుని సబ్ స్టేషన్ కాడికి వెళ్ళా. నేను వెళ్ళేటప్పటికే రెండు వందల యాభై మంది ఉన్నారు. నేను డిఈలు ఎస్సీలతో మాట్లాడి ఇమీడియట్లీ మీరు పవర్ని పునరుద్ధరించకపోతే ఒక మడత మంచం తెచ్చుకుని ఇక్కడే ఒక లాంతర్ పట్టుకుని ఇక్కడే పడుకుంటామని అంటే మొత్తం మీద రెండు అయింది ఇద్దరు కరెక్ట్ చేసేటప్పటికి. అప్పుడు నేను వెనక్కి వచ్చాను. అంటే ఇట్లా ప్రాక్టికల్గా గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి పనిచేయడం, సమస్యను కూడా అధికారుల దృష్టికి కానీ ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్ళడం. ఇప్పుడు సపోజ్ ఫ్లడ్స్ వచ్చినాయి, వరదలు, వాళ్ళు ఫోన్లు ఏది సార్ ఇక్కడ మూడు నాలుగు రోజులు అయింది మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు లేడు, ఒక అధికారి లేడు. అది నేను ఇక్కడ నా ఆఫీసులో కూర్చుని కలెక్టర్ గారు ఫోన్ చేయొచ్చు యాజ్ ఎమ్మెల్యే, సార్ అక్కడికి ఏమీ వెళ్ళలేదు, ఓకే నేను చూస్తానంటాడు అంతవరకు. బట్ నేను ఆ విలేజ్ వెళ్ళి, ఎందుకంటే నిజంగా ప్రాణాలకు ప్రమాదం, ఎందుకంటే ఆ విలేజ్ మేము గోదావరిలో దాటుకుని వెళ్ళాలి, లంక గ్రామాలు ఉన్నాయి నాకు కూడా పదకొండు గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామంలోకి వెళ్ళి అక్కడికి వెళ్తే నిజంగానే పాపం ఆడబిడ్డలందరూ పిల్లల్ని ఎత్తుకొచ్చి మాకు తిండి తిప్పలేకపోయినా పర్లేదు, వీళ్ళకి పాల ప్యాకెట్లు కూడా ఇవ్వలేదు ఈ ప్రభుత్వం, ఇదిగో ఈ వరద నీరే కాసి వడపెట్టి పాపం గొద్దులో పోస్తున్నాం అని చెప్తే ఆ మాటను నేను స్పీకర్ ఫోన్ పెట్టి ఆ వాళ్ళ చేతే కలెక్టర్తో మాట్లాడించి, అప్పుడు ముత్యాల రాజు గారు కలెక్టర్ వెంటనే స్పందించి ఎంఆర్ఓని ఎంపీడీఓస్ని పంపించి, పడవలు లేవంటే నర్సు నుంచి లారీల మీద పంపించి, ఎందుకు చేశారు ఆ పని? అయ్యో రామానాయుడు ఆ ఊర్లో ఉన్నాడు, ఫ్లడ్ విలేజ్లో ఉన్నాడు, మా అధికారులు కూడా వెళ్ళినటువంటి గ్రామంలో ఆయన ఉన్నాడు అనేటువంటి కాన్సెప్ట్ ఇమ్మీడియట్లీ వన్ అవర్లో చేంజ్ చేశాడు. అదేవిధంగా అన్నదాతలు ఉన్నారు, అందరికి పెట్ట తిండి పెట్టేటువంటి వాళ్ళు అన్నదాత. నేను కూడా ప్రాక్టికల్గా అదే చెప్పాను. నేను చిన్నప్పుడు నా తండ్రితో పాటు నేను పొలానికి వెళ్ళేవాడిని. పొలానికి వెళ్ళేటప్పుడు ముందు ఎరువులు చల్లాలి, బండి వెళ్ళదు, మోటార్ సైకిల్ వెళ్ళదు, రెండు ట్రాక్టర్ వెళ్ళదు. పాపం బస్తా నెత్తి మీద పెట్టుకుని కిలోమీటర్ అర కిలోమీటర్ మోసుకుంటూ వెళ్ళేటువంటి వాళ్ళం. అప్పుడు అనిపించేది, అరే ఎక్కడికి బయటికి వెళ్తే పాలకొల్లు వెళ్ళినా తార్ రోడ్డు, లేకపోతే ఏలూరు వెళ్తే హెడ్ క్వార్టర్ అప్పుడు తార్ రోడ్డు, వైజాగ్ విజయవాడ ఎక్కడికి వెళ్ళాలన్నా ఫోర్ లేన్స్ టూ లేన్స్. మరి ఇంత సదుపాయాలు బయట అందరికీ ఏర్పాటు చేస్తున్నాయి ప్రభుత్వాలు, అందరికీ అన్నం పెట్టి అన్నదాతకు మాత్రం ఎందుకు రోడ్లు ఉన్నాయి అనుకునేవాడు నేను టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ చదువుకునేటప్పుడు. అంటే అది అది ఎమ్మెల్యే వచ్చాం కాబట్టి నా టైంలో నేను పదహారు కోట్ల రూపాయలు తెచ్చి ఆ ప్రతి పొలానికి మ్యాక్సిమం గ్రావెల్ రోడ్లు ఇవన్నీ చేసాం. ఈ ఐదు సంవత్సరాల్లో మళ్ళీ ఒక అరబ ఒక తట్ట కంకర కూడా పోయలేం. మళ్ళీ మనం రావాలి రేపొద్దున మళ్ళీ ప్రతి పొలానికి కూడా మళ్ళీ గ్రావెల్ రోడ్లు, పొంత రోడ్లు ఇవన్నీ కూడా వేయాలనేటువంటి ఆలోచనతో. అందుకే రేపు ఎలక్షన్స్లో నాకు ఓటేయమనేది, నన్ను గెలిపించమనేది ఈ పాలకొల్లుని మళ్ళీ అభివృద్ధిలోను సంక్షేమంలోను అగ్రస్థానంలో నిలపాలనేటువంటి ఆలోచనతో రేపు మేము ఓటు అడుగుతున్నటువంటి పరిస్థితి.
రెండు వేల పంతొమ్మిదిలో కూడా మీకు వైసీపీ ప్రభుత్వం మీకు సహకరించిందా?
రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ సహకరించకపోయినా పర్లేదు, కానీ ఇంకా కక్షలు, కేసులు, వేధింపులు. ఈ రోజు కూడా నా మీద నిన్న అఫిడవిట్ దాఖలు చేస్తే చూడ డీజీపీకి పెట్టాం లెటర్. ఎందుకంటే ఎక్కడ కేసులు నమోదు చేశారో ఏం విషయం కూడా మాకు తెలియదు ఐదు సంవత్సరాల్లో. అందుకనే డీజీపీ కూడా లెటర్ పెట్టి హైకోర్టును ప్రొసీడ్ అవుతే అప్పుడు ఇచ్చారు. దగ్గర దగ్గర ఇరవై ఐదు కేసులు మా మీద నమోదైనటువంటి పరిస్థితి నా మీద. ఎప్పటి నుంచి అది? కొన్ని రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు రెండు వేల పంతొమ్మిది ముందు ఒక్క కేసు లేదు. ఇంకా ప్రభుత్వ ఆసుపత్రి ఉంది, వంద పడకల ఆసుపత్రిగా మార్చాం. పన్నెండు కోట్ల అరవై లక్షల రూపాయలు దానికి నిధులు మంజూరు చేశాం. అయితే దురదృష్టం ఇవాళ ప్రభుత్వం వచ్చి సంవత్సరంలో పూర్తి అవ్వాల్సినటువంటి హాస్పిటల్ ఇప్పుడు ఐదు సంవత్సరాలు కూడా పూర్తి చేయలేనటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా రేపు పొద్దున బ్యాలెన్స్. అందుకే నేను కూడా చాలా వరకు ఒక డెబ్బై ఎనభై శాతం వరకు పని చేశాం. వందల కోట్ల రూపాయలు పట్టుకొచ్చి, వేల కోట్ల రూపాయలు పట్టుకొచ్చి అభివృద్ధి చేశాం. ఇంకా బ్యాలెన్స్. అందుకనే నా ప్రజలను కూడా ఆశీర్వదించమని అడిగేది నా ఆస్తులు అంతస్తుల కోసము కాదు. ఏదైతే ఇప్పుడు బొన్నాడు వెంకటరాజు గుప్తా కళాక్షేత్రం ఉంది, దాన్ని ఇంకో పది శాతం ఇరవై శాతం పెట్టి పూర్తి చేసి ఈ సంవత్సరంలోనే ఓపెన్ చేసి ఒక నంది నాటకాలు మనం అక్కడ ఆడించాలి. ఎందుకంటే పాలకొల్లు అంటే కళలకి కళాకారులకి పుట్టినిల్లు. ఒక దాసనారాయణరావు, అల్లు రామలింగయ్య, కోడి రామకృష్ణ, రవిరాజు పినిశెట్టి, ఇట్లా ఎంతో మంది ఆ పుట్టినటువంటి ఊరు ఇది. అదేవిధంగా ఇప్పుడు ఆ ప్రభుత్వ ఆసుపత్రి వంద పడకల ఆసుపత్రిని పూర్తి చేయడంతో పాటుగా ఒక డయాలసిస్ సెంటర్ కూడా అక్కడ ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే డయాలసిస్ పేషెంట్ చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఏలూరు, భీమవరం, అమలాపురం పోవాలని అంటే నైట్ ఇస్తున్నాడు స్లాట్ వాళ్ళకి రెండింటికి మూడింటికి ఎట్లా పోతారు, ఎట్లా ఉండగలుగుతారు? ఒక డయాలసిస్ సెంటర్ పెట్టాలి. అదేవిధంగా ఇవాళ నాకు చాలా గ్రామాల్లో కానీ టౌన్లో కానీ వాటర్ ఉన్నా కూడా అది కలుషితమైన నీరు వస్తూ ఉంది. ఎందుకంటే కెనాల్స్ అన్ని కూడా పొల్యూషన్ అయిపోయాయి. గేదెలు చనిపోవచ్చు, కుక్కలు చనిపోవచ్చు, పందులు చనిపోవచ్చు, అన్ని కాలువలో పడేస్తూ ఉన్నారు. అలాగే డ్రైన్స్ వాటర్ కూడా కాలువలోకి వచ్చేస్తూ ఉంది. ఆ వాటరే మనకి చెరువుల్లోకి వస్తుంది. దాన్నే ఊరికే బ్లీచింగ్ కలర్ మార్చి స్మెల్ మార్చి మనకి ఇస్తుంటే అది తాగుతున్నాం. దాంతో మన అనారోగ్యం గురవుతున్నాం, హాస్పిటల్కి వెళ్తున్నాం. ఇరవై వేలు, ముప్పై వేలు, డెబ్బై వేలు ప్లేట్లెట్స్ పడితే రెండు లక్షలు ఇట్లాగా బిల్లులకు తగలేస్తున్నాం. అందుకనే ఆ రోజు నేను చంద్రబాబు నాయుడు గారి సహకారంతో విద్యేశ్వరం నుంచి డైరెక్ట్ గా రెండు వందల కోట్ల రూపాయలతో పైప్ లైన్ తీసుకున్నాం. అంటే ఈ పొల్యూషన్ లేకుండా డైరెక్ట్ వాటర్ వస్తుంది. బట్ ఈవేళ వీళ్ళు రెండు రూపాయలు కూడా పని చేయలే. నేను రెండు వేల పంతొమ్మిది ఫస్ట్ అసెంబ్లీని అడిగా. ఆ రోజు బొత్స సత్యనారాయణ ఆయన ఆ రోజు పట్టణాభివృద్ధి శాఖ మంత్రి. నైన్టీన్ ట్వంటీ ఫోర్ ఇరవై ఐదు కేసులు నా మీద పెట్టారు. పోనీ మీకు మీకు తెలుసున్నంత వరకు, ప్రజలకు తెలుసున్నంత వరకు నేను ఎటువంటి వాడినో తెలుసు. ఇరవై ఐదు కేసులు నా బోటోడి మీద పెట్టారంటే నేను ఏం చేస్తాను? ఉదయం ఐదు గంటలు లేచి ఒక న్యూస్ పేపర్ వేస్తాం సైకిల్ మీద వెళ్ళి. ఎందుకు వేస్తాం? ఎమ్మెల్యే సైకిల్ మీద న్యూస్ పేపర్ వేస్తున్నాడు అని అంటే ఏదో నా ఆదాయం కోసం కాదుగా. ఆ మహిళలు సొంతింటి బాధలు, కష్టాలు, కన్నీళ్ళు, వాళ్ళ అద్దె బాధలు కనీసం తాడేపల్లి మొద్దు నిద్రపోతున్నటువంటి ముఖ్యమంత్రికి తెలియజేయాలని నేను ఒక న్యూస్ పేపర్ వేస్తా ఉన్నాను. అదేమి నేరం ఏమీ కాదే.
అదేవిధంగా ఒక కోవిడ్ వచ్చింది, కోవిడ్ హాస్పిటల్కి వెళ్ళాం. అర్ధరాత్రి పదకొండింటికి నాకు ఫోన్ చేసి, సారు ఈదురుగాలు, వర్షం, కరెంటు పోయింది, జనరేటర్లో కనీసం డీజిల్ లేదు అంటే నిజంగా అది ఎంతకంటే అన్యాయం ఏముంటుంది. పదకొండింటికి అప్పటికప్పుడు నేను హాస్పిటల్ కాడికి వెళ్ళా. ఇప్పుడు హాస్పిటల్ ఏ హాస్పిటల్ అయితే కోవిడ్ హాస్పిటల్ ఎవరు వెళ్తారు? డే టైమే డేర్ చేయరు ఎవరు కూడా. ఎందుకంటే అక్కడ డెబ్బై ఎనభై మంది కోవిడ్ పేషెంట్లు, బయట సరౌండింగ్ కూడా అంతా అట్మాస్ఫియర్ ఉంటుంది. ఎంత డబల్ మాస్క్ పెట్టుకున్నా, గ్లాస్ పెట్టుకున్నా ఎయిర్లో కూడా వచ్చేస్తుందనే ఫీలింగ్ ఉన్నారు అది. అటువంటి టైంలో కూడా మనం కోవిడ్ హాస్పిటల్కి వెళ్ళి మనం వర్క్ చేస్తాం. క్వారంటైన్ కేంద్రంలో మళ్ళీ ఫోన్లు చేసేవారు నాకు, ఏది పాసిపోయినట్టు అన్నం పెడుతూ ఉన్నారు, వాటర్ డ్రింకింగ్ వాటర్ లేదు అని వాళ్ళు ఎవరో దాతలు ఇచ్చింది పెట్టేస్తున్నారు మాకు. నేను డైరెక్ట్గా వెళ్ళి మళ్ళీ అది వీడియో తీసి వాళ్ళు వాయిస్ వినిపించి మళ్ళీ మంచి హోటల్ తోటి చికెన్ ఎగ్ అన్నీ పెట్టించి మళ్ళీ వాళ్ళకి కరెక్ట్ చేసేవాళ్ళు. అంటే ఇట్లా ప్రజల కోసం పనిచేశాను నేను ఎప్పుడు కూడా. ఈ ప్రతి ఇప్పుడు టిడ్కో వెలుగు ఉంది, వాళ్ళ బాధల కోసం సైకిల్ వేసుకుని అసెంబ్లీకి, ఏ ఎమ్మెల్యే సైకిల్ మీద వెళ్తాడు అసెంబ్లీకి? ఇప్పుడు ఏదైనా వెళ్తే అసెంబ్లీ ముందు ఒక యాభై అడుగులు వంద అడుగుల ముందు ఒక ఎడ్ల బండి మీద వెళ్ళో లేకపోతే ఒక సైకిల్ మీద వెళ్ళో, అంటే ఆ ప్రభుత్వానికి ఆ సమస్యను తెలియజేయడం కోసం సింబాలిక్గా వాడతారు జనరల్గా ఎక్కడైనా ఏ స్టేట్లో ఏదైనా. అదే అంటే మనం ఏదైతే ఈవేళ జగన్మోహన్ రెడ్డి అంతా కూడా మోసకారి సంక్షేమం నడుస్తూ ఉంది ఇవాళ ఈ రాష్ట్రంలో. మా పక్కన సంక్షేమాన్ని పెద్ద ఎత్తున చేస్తున్నట్టు చెప్తూ ఉంటాడు, బటన్ నొక్కుతానని చెప్తూ ఉంటాడు. కానీ అదంతా కూడా గతంలో ఏవైతే పథకాలు ఉన్నాయో ఆ పథకం పేరు మార్చి ఆ పథకాన్ని నాలుగు ముక్కలు చేసి దాన్ని నాలుగు సార్లు పేపర్లో అడ్వర్టైజ్మెంట్ వేసి నాలుగు సార్లు టీవీలో యాడ్ ఇచ్చి నాలుగు సార్లు బటన్ నొక్కుతాడు. ఒక పథకానికి నాలుగు సార్లు అంటే పది పథకాలు ఉన్నాయనుకోండి, పది నాలుగు నలభై సార్లు బటన్ నొక్కి నలభై సార్లు అడ్వర్టైజ్మెంట్ చూసేటప్పటికి ఓ ఈయన ఎక్కువ సంక్షేమం చాలా బాగా చేస్తున్నట్టున్నాడు అని మీకు అనిపిస్తుంది బయట చూసే వాళ్ళందరికీ కూడా. కానీ రియల్గా మీరు ఒక ఏ ఇంటికి వెళ్ళినా కూడా వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఇప్పుడు ఫీజు రీయింబర్స్మెంట్ ఉండేది గతంలో, డైరెక్ట్గా కాలేజ్ అకౌంట్ పడిపోయేది. ఈయన ఏం చేశాడు, దాన్ని జగనన్న విద్యా దీవెన అని పేరు చెప్పి దాన్ని నాలుగు ముక్కలు చేశాడు. సపోజ్ నా లక్ష రూపాయలు అతనికి ఫీజు రీయింబర్స్మెంట్ రావాలి ఇంజనీరింగ్ స్టూడెంట్కి, ఇతను నాలుగు ముక్కలు చేశాడంటే పాతిక వేలు పాతిక వేలు పాతిక వేలు పాతిక వేలు, నా నాలుగు మూడు మూడేసి నెలకు ఒక ముక్క వేస్తాడు, నాలుగు సార్లు నాలుగు బటన్లు నొక్కుతాడు, నాలుగు సార్లు నాలుగు అడ్వర్టైజ్మెంట్ వేస్తాడు, నాలుగు సార్లు నాలుగు పెద్ద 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 పబ్లిక్ మీటింగ్ పెడతాడు. ఇందుకే ఒకటో ముక్క రెండో ముక్క అందుతుంది, మూడు నాలుగు అందట్లేదు చాలామంది ప్రజలకి, విద్యార్థులు. నా దగ్గర చాలామంది వస్తుంటారు, సార్ మాకు మూడో ఐదు పడలేదు, నాలుగు ఐదు పడలేదు, పాతిక వేలు బకాయి ఉంది, నలభై వేలు బకాయి ఉంది, అది కడితేనే కానీ ఎగ్జామినేషన్కి రాయరు, ఆయన ఇవ్వట్లేదు అంటారు. మనం కాలేజీ మేనేజ్మెంట్కి ఫోన్ చేస్తే, సార్ మరి మాకు వీళ్ళకి వేసారు అకౌంట్కి మాకు రాలేదు, మాకు అకౌంట్ చేయలేదు, మరి కట్టకపోతే మేము ఎట్లా మేనేజ్ చేస్తాము, మేము టీచింగ్ ఫ్యాకల్టీకి శాలరీస్ ఇవ్వాలి, కట్టాలి. మళ్ళీ వాళ్ళు రిక్వెస్ట్ చేసి మళ్ళీ ఎగ్జామినేషన్ రాయించిన మళ్ళీ సర్టిఫికేట్లు ఇస్తలేదు. మళ్ళీ వాళ్ళు ఆ అమౌంట్ కడితేనే సర్టిఫికేట్లు పట్టుకెళ్ళండి అంటున్నారు. అంటే ఉదాహరణకు ఒక పథకం చెప్పానంటే ఎట్లా దాదా మోసం చేస్తా ఉన్నాడు అనే దానికి, అంటే వాళ్ళు ఎంజాయ్ చేయడానికే అధికారాన్ని ఉపయోగించారు తప్ప పాలకులను అభివృద్ధి చేయడానికి మాత్రం ఐదు సంవత్సరాల్లో ఎవ్వరు కూడా ఒక్క నిమిషం కూడా కేటాయించిన పరిస్థితి లేదు. దాన్ని వేళ ప్రజలందరూ గుర్తుపెట్టుకుని రామానాయుడు మన మనిషి, మన కోసం కష్టపడేటువంటి వ్యక్తి, అటువంటి రామానాయుడు గెలిపించుకుంటే రేపు ఖచ్చితంగా పాలకులు అంటే ఏదైతే ఐదు సంవత్సరాల్లో పది పదిహేను సంవత్సరాలు వెనక్కిపోయిందో మళ్ళీ ఆ వడ్డీతో సహా మళ్ళీ పాలకులను అభివృద్ధి చేసేటువంటి ఆ సామర్థ్యం ఉన్నటువంటి వ్యక్తి రామానాయుడు అనే విధంగా మరి రేపు నన్ను గెలిపించాలని మీ ద్వారా కూడా ఆశీర్వదించాలని మీ ద్వారా కూడా మన నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కోరుతూ ఉన్నాను.
ఓకే సార్, పాలకొల్లు నియోజకవర్గ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు చివరిసారి?
ఖచ్చితంగా ఒకటే పాలకుల ప్రజలందరూ కూడా మీ ద్వారా కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే నేను ఇంత అహర్నిశలు శ్రమించి కష్టపడుతూ ఉన్నాను. ఎందుకంటే నా పాలకొల్లు, నేను ఈ నేల మీద పుట్ట, ఈ నేల మీద పెరిగా, ఈ గాలి పీల్చుకుని పెరిగినటువంటి వ్యక్తిని. నా శ్వాస, నా ధ్యాస అంతా కూడా నా పాలకొల్లు, నా పాలకొల్లు అభివృద్ధి, నా పాలకొల్లు సంక్షేమం. అదే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాడు. ఆయన ఏదైతే పాలకొల్లు అనేది ఒక అద్దిల్లు లాంటిది ఆయనకి. ఎందుకంటే ఆయన ఇక్కడ పుట్టల, ఇక్కడ పెరగల, ఈ పాలకొల్లు మీద ఆయనకు అవగాహన లేదు. ఎక్కడో భీమవరం, డబ్బులు ఉన్నాయి, ఖర్చు పెడతాడు, ఓటికి ఐదు వేలు పదివేలు ఇస్తారంట అని చెప్పుకుంటూ ఉన్నారు. కానీ అట్లా డబ్బులకి ఇస్తే మరి అమ్ముడిపోయేటువంటి వాళ్ళు ఎవరు కూడా పాలకొల్లులో లేరు. ఎందుకంటే పాలకొల్లులో విజ్ఞులైనటువంటి, విజ్ఞత కలిగినటువంటి ఓటర్స్ అందరూ ఉన్నారు. అంచేత ఒక అద్దిల్లులో ఇప్పుడు ఒక రంగు పోయింది, ఇప్పుడు ఇది అద్దిల్లు అనుకుంటే రంగు పోయింది, సున్నం పోయింది, ఆ అద్దింట్లో ఉన్నవాడు సున్నం వేసుకుంటాడా? వేయడు. లేకపోతే ఒక డోర్ పోయింది, అద్దింట్లో ఉన్నవాడు డోర్ బాగు చేయించుకుంటాడా? చేసుకోడు. అందుకే పాలకొల్లు నియోజకవర్గంలో వచ్చినటువంటి వలస నాయకులు కూడా తాము పదవులను ఎంజాయ్ చేయడానికి ఆ పదవులను ఉపయోగించుకుంటున్నారు, అధికార పార్టీని ఉపయోగించుకుంటున్నారు తప్ప పాలకొల్లుని బాగు చేయడానికి వీళ్ళు ఎవరు కూడా వన్ మినిట్ కూడా కష్టపడట్ల. ఎందుకంటే పాలకొల్లు అద్దెల్లు కాబట్టి ఇక్కడ ఒకవేళ ఏం చేసినా, ఏం డెవలప్ చేసినా మళ్ళీ రేపు మనం ఉంటామో లేదో తెలియదు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఫుట్బాల్లో పడతాడో తెలియదు, ఎక్కడ పడతామో తెలియదు, మనకెందుకు వచ్చింది, ఆయన ఏదో పదవి ఇచ్చాడు, ఆయన పదవి ఇచ్చినటువంటి ఎన్ని ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు ఒక ఏదో సైరన్ చేసుకుని కారు వేసి తిరుగుదాం, లేకపోతే ఎస్ఐలు సిఐలు వచ్చి మనకి సైలెంట్ పట్టుకుంటున్నారా లేదా.